జాతీయవాద జర్నలిజానికి అసలైన వేదిక nationalist hub ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ పై క్లిక్ చేయండి.
అయితే మనం గతం కూడా చూస్తే ఇది మొదటిసారి కాదు ఓవైసీ ఈ విధమైనటువంటి వ్యాఖ్యలు చేయడం. బాబ్రీ మసీద్ గురించి అతను చేసినటువంటి వ్యాఖ్యలు కావచ్చు, అండ్ అంతకంటే ముందు ఫిఫ్టీన్ మినిట్స్ అనేటువంటిది మనం ఎవరం కూడా మర్చిపోలేం. పదిహేను నిమిషాలు పోలీసులు కళ్ళు మూసుకు మూసుకుంటే ఏం చేస్తామో చూస్తామని చెప్పి అప్పుడు మాట్లాడినటువంటి మాటలు కూడా, దాని మీద కూడా ఎలాంటి యాక్షన్ తీసుకోలేదు, సరైనటువంటి ఆధారాలు లేవు అని చెప్పేసి కొట్టిపారేశారు. సో ఈ రిపీటెడ్గా జరుగుతూనే ఉన్నాయి. అంటే సరైనటువంటి శిక్షలు పడకపోవడం వల్ల ఇలా జరుగుతుందా?
తప్పకుండా ఈ ఎకోసిస్టమ్, మరి కాంగ్రెస్ ప్రభుత్వంలో అతనికి మినహాయింపు వచ్చింది, కోర్టులలో అతనికి ఏదో రిలీఫ్ వచ్చింది అంటే అక్బరుద్దీన్ ఓవైసీకి, మరి భాజపా ప్రభుత్వం ఉంది కదా మహారాష్ట్రలో ఇప్పుడు, వాళ్ళు ఎందుకు శిక్ష వేయట్లేదు అతని మీద? ఒకవేళ లోవర్ కోర్టులో ఆయన కనుక అతన్ని అతన్ని ఈ కేసు కొట్టేసి అతన్ని రిలీజ్ చేస్తే హైకోర్టుకి ఎందుకు వెళ్ళ వెళ్ళలేదు వీళ్ళు? లేదా రివ్యూ పిటిషన్ ఎందుకు వేయట్లేదు? అది మనం ప్రశ్నించవలసింది. ప్రభుత్వాలు ఎందుకు అంత కిడ్ చిన్న చిన్న పిల్లలు ఆడుకున్నట్లు వీళ్ళు చిన్న దెబ్బలు కొడుతున్నారు వీళ్ళని? ఇటువంటి దేశద్రోహులను, సమాజ విద్రోహ విద్రోహ శక్తులను కఠినంగా శిక్షించవలసిన బాధ్యత ప్రభుత్వాల మీద ఉన్నది. ఈరోజు భాజపా సర్కారే ఉంది కదా ఇక్కడ మహారాష్ట్రలో, వాడు ఎందుకు యాక్షన్ తీసుకోలేదు అక్బరుద్దీన్ ఓవైసీ మీద? ఇది మనం ప్రశ్నించవలసిన విషయం. asaduddin owaisi భావజాలం ఏంటో మనకు తెలుసు. సుప్రీంకోర్టు మనకు బాబ్రీ మస్జిద్ కింద ఒక ఆలయం ఉండేది మనకు ఆర్కియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియా రిపోర్ట్లో తేలింది. అలహాబాద్ హైకోర్టు ఏదైతే దాన్ని నిర్ధారించిందో, దాన్ని ఏదైతే యాక్సెప్ట్ చేసిందో, దాన్ని సుప్రీంకోర్టు కూడా యాక్సెప్ట్ చేసి అక్కడ మీరు రామ మందిరం కట్టుకోవచ్చు అని ఫైనల్ డెసిషన్ ఐదు మంది జడ్జిలు కలిసి ఇచ్చినటువంటి జడ్జిమెంట్ని గౌరవించాల్సిన బాధ్యత ప్రతి భారత పౌరుడికి ఉందా లేదా? asaduddin owaisi ఏమో ఓ బాబ్రీ మస్జిద్ థీ, బాబ్రీ మస్జిద్ హై, బాబ్రీ మస్జిద్ రహేగా అంటున్నాడు. అంటే కోర్టులతో మీకేం సంబంధం లేదు, గౌరవం ఏం లేదు.
కోర్టు గౌరవం లేనట్టుగా
మీరు బారిస్టర్, అసలు ఆయన ఫస్ట్ లా సస్పెండ్ చేయాలి, ఆయన లా డిగ్రీని సస్పెండ్ చేయాలి. కోర్టులకు వ్యతిరేకంగా విభేదించవచ్చు, నేను ఈ జడ్జిమెంట్కి వ్యతిరేకంగా ఉన్నానని చెప్పొచ్చు, దానికి మీరు ఎందుకు వ్యతిరేకిస్తున్నారో చెప్పాలి. కానీ అల్టిమేట్గా కోర్టు ఏం చెప్పింది దాన్ని యాక్సెప్ట్ చేయక తప్పదు. మీరు నచ్చినా నచ్చకపోయినా యాక్సెప్ట్ చేయక తప్పదు. పైపెచ్చు ఆయన ఏమంటున్నాడంటే, ఆయన ఇచ్చిన స్టేట్మెంట్లో బాబ్రీ మస్జిద్ కో షహీద్ కియా హై అంటున్నాడు. ఇది ఇస్లాంకి విరుద్ధం. ఇస్లాంలో షహీద్ అన్న పదం ఆ మతాని కోసం పోరాటం చేస్తూ చనిపోయినటువంటి వ్యక్తికి మాత్రమే వర్తిస్తుంది. అది ఒక మనిషికి మాత్రమే వర్తిస్తుంది. ఒక గోడలు ఉన్నటువంటి స్ట్రక్చర్ బిల్డింగ్కి వర్తించదు. షహీద్ అన్న పదం ఈ బిల్డింగ్స్ కనుక మీరు వర్తింప చేస్తే ఇస్లాంలో దాన్ని షిర్క్ అంటారు.
మనుషులకు మాత్రమే వర్తిస్తుంది. జీవం
మనుషులు జీవ జీవం ఉన్న మనుషులకు మాత్రమే వర్తిస్తుంది. ఎందుకంటే వాళ్ళు ఇస్లాం కోసము, అల్లా కోసము, ప్రాఫెట్ మహమ్మద్ కోసము బలిదానం ఇచ్చారు కాబట్టి వాళ్ళు షహీద్ అవ్వగలరు. కానీ బిల్డింగ్ ఎప్పుడూ అవ్వదు. బిల్డింగ్ కానీ రాళ్ళు, రప్పలు, చెట్లు, పుట్టలు అవ్వవు. వాటిని కనుక మీరు మనిషికి ఇచ్చినటువంటి దర్జా ఇస్తే దాన్ని ఇస్లాంలో షిర్క్ అంటారు.
మనం యాక్చువల్గా సౌదీ అరేబియాలో మెక్కాలో ప్రాఫెట్ మహమ్మద్ ఆయన నమాజ్ చేసినటువంటి మస్జిద్ని వాళ్ళు అక్కడ ఎక్స్పాన్షన్ కోసం దాన్ని డెమాలిష్ చేసి అక్కడ వాళ్ళు ఒక షాపింగ్ కాంప్లెక్స్ లాంటిది కట్టారు. షాపులు, టాయిలెట్లు అన్నీ ఉన్నాయి అక్కడ, అది కట్టారు వాళ్ళు. ఇస్లాంలో మీకు మన హైందవంలో ఉన్నటువంటి ప్రాణ ప్రతిష్ట అన్న కాన్సెప్ట్ లేదు. అది ప్రార్థనా మందిరం మాత్రమే. ఒకవేళ మందిరం లేకపోతే మీరు రోడ్ల మీద కూడా చేస్తున్నారు కదా, ఎందుకు చేస్తున్నారు మరి? అది అర్థం చేసుకోవాలి కదా. ఎక్కడైనా చేయొచ్చు అని చెప్పారు. అదే పనిగా ట్రాఫిక్ ఆపేసి మీరు నమాజ్ చేయట్లేదా? మరి దానికి మీరు బాబ్రీ మస్జిద్ ఎందుకు కావాల్సి వచ్చింది మీకు? బాబ్రీ మస్జిద్ లాంటివి ఇంకో పది పది ఎకరాల్లో మీకు ఆల్రెడీ మస్జిద్ కట్టమని సుప్రీంకోర్టు ఇచ్చింది కదా మీకు. మరి అక్కడ వెళ్ళి ప్రార్థన చేసుకోండి మీరు. సౌదీ అరేబియాలో మొత్తం అరేబ్ దేశాల్లో, యుఏఈలో కావచ్చు, ఖతార్లో కావచ్చు, కువైట్లో కావచ్చు, మస్జిదులని రొటీన్గా కూల్స్తారు, కొత్త మస్జిదులు వేరే దగ్గర కట్టుకుంటారు. ప్రార్థనా మందిరం మాత్రమే, దానికి ప్రాణశక్తి ఏమి ఉండదు. ఎందుకంటే మనిషి కాని ఏవైతే ఉంటాయో ప్రాణశక్తి లేనటువంటి, ప్రాణం లేనటువంటి వస్తువులన్నీ కూడాను వాటికి ఎటువంటి గౌరవము ఇవ్వడానికి వీలు లేదు. వాటిని అన్నింటినీ కూడా డిమాలిష్ చేయాలి. ఇన్ఫ్యాక్ట్ మదీనాలో ఉన్నటువంటి ప్రాఫెట్ మహమ్మద్ యొక్క అవశేషాలు ఏవైతే ఉన్నాయో, ఆయన సమాధి ఉన్నదో, అక్కడ వెళ్ళి మోకరిల్లి నమస్కారం చేసేది భారత భూఖండా నుంచి వెళ్ళే ముస్లిమ్సే చేస్తారు. పాకిస్తాన్, భారత్, బంగ్లాదేశ్ నుంచి వెళ్ళేటువంటి ముస్లింలే చేస్తారు, అరబ్లు చేయరు వాళ్ళు. ఇన్ఫ్యాక్ట్ అక్కడ ఒక ప్రతిపాదన కూడా వాళ్ళ మౌల్వీలు ఏం తీసుకొచ్చారంటే, ఇది వీళ్ళు చేస్తోంది షిర్క్, ఇది మత ఇస్లాం మతానికి విరుద్ధంగా చేస్తున్నారు వీళ్ళు, ఇది ఇలా చేయరాదు. ఎవరైనా కావచ్చు, ప్రాఫెట్ మహమ్మద్తో సహా ఎవరి కూడాను వాళ్ళ ఎముకలు కానీ వాళ్ళ సమాధులు కానీ మిమ్మల్ని రక్షించవు, మీరు అల్లాతోనే మీకు కనెక్షన్ ఉండాలి అన్నటువంటి వాళ్ళ నమ్మకం అది. ఈ ఆయన సమాధిని అక్కడి నుంచి తీసేసి ఎక్కడో ఎవరికి తెలియనటువంటి అజ్ఞాత ప్రాంతంలో మళ్ళీ ఆయనని షిఫ్ట్ చేసే ప్రయత్నం గత ప్రభుత్వాలు చేసినాయి. కానీ ఆదాయం వస్తోంది. ప్రపంచంలోనే ఈ మూడు దేశాలు మనం కలిపామంటే నంబర్ వన్ ముస్లిం పాపులేషన్ ఉన్నది అఖండ భారతంలోనే ఉన్నది. మనకు ఆఫ్ఘనిస్తాన్, పాకిస్తాన్, భారత్, బంగ్లాదేశ్ కనుక యాడ్ చేసామంటే ఇండోనేషియా కంటే ఎక్కువ ముస్లిమ్స్ మన దగ్గరే ఉన్నారు. మొత్తం అరేబియా పెనిన్సులాలో ఎంతమంది ఉన్నారో అంతకంటే ఎక్కువ మంది ఇక్కడ ఉన్నారు. కాబట్టి ఆ ఆదాయాన్ని వాళ్ళు వదులుకో వదులుకోకూడదన్న ఉద్దేశంతో ఆయన ప్రస్తుతానికి వదిలేశారు. లేకపోతే వాళ్ళ మతంలోనే షిర్క్ అంటారు, అంటే వాళ్ళ మతపరంగా కూడా ఆయన ద్రోహం చేస్తున్నాడు ఆయన. అంటే ఇది పాలిటిక్స్ తప్ప ఇంకేమీ లేదు. ముస్లిమ్స్ అందరికీ, ఇక్కడున్న ముస్లిమ్స్ పాపం అమాయకులు, వాళ్లకు నిజంగా ఈ షిర్క్ అన్న కాన్సెప్ట్ వాళ్ళకి తెలియదు. మనం చూసాం ప్రతి వీధి మీద ఏదో ఎర్ర జ పచ్చ జెండా కట్టేసి చెట్టుకి వాళ్ళు ఏదో చేస్తున్నారు. అది షిర్క్, అది ఇస్లాంకి వ్యతిరేకం. అది అది చేస్తే కనుక ఇస్లాంలో మీరు జహన్నంకు పోతారు, అంటే నరకానికి పోతారని వాళ్ళు వాళ్ళ నమ్మకం అది. అటువంటిది ఇది కనుక మీరు సౌదీ అరేబియాలో చేయండి దమ్ములుంటే మిమ్మల్ని అప్పటికా అక్కడికక్కడే ఉరి తీస్తారు. ఆ షిర్క్ చేయడానికి వీల్లేదు అక్కడ. నేను సౌదీ అరేబియాలో పనిచేసి వచ్చాను, నాకు తెలుసు అక్కడ ఏంటో అది. ఇక్కడ భారతదేశంలో వీళ్ళు చేస్తారు, వీధి మధ్యలో సమాధి పెట్టి సమాధికి వీళ్ళు సాంబ్రాణి వేసి పూజలు చేస్తున్నారు.
అవును.
సో ఇవి కంప్లీట్గా ఇస్లాంకి విరుద్ధం. కాబట్టి ఓవైసీ చేసింది చట్ట విరుద్ధము, ఇస్లాంకి కూడా విరుద్ధం. ఈ వ్యక్తి ఇతని లాయల్టీస్, ఇతని భావజాలం అంతా కూడాను భారతదేశానికి అతీతంగా ముస్లిం ఉమ్మా పట్ల ఉన్నదని స్పష్టంగా అర్థమవుతుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.